అదిగో పాలపోలే బండి.
ఆపో ఆపలాగా ఆగండి, ఆగలాగా ఆగ. ఆ నువ్వు ఇక్కడే ఉన్నావా? నీ వల్ల ఊరు ఊరంతా అల్లకల్లోలం అయిపోయింది.
టెన్షన్ పెట్టకుండా విషయం ఏంటో చెప్పు.
చెప్పడానికే ఉంది, చిలకలూరుపేట నుండి సుశీల్ని తీసుకొచ్చావు కదా గానా భజన కోసం.
తీసుకొస్తే
తీసుకొస్తే అయితే ఇదిగో ఈ ఎదవా దాని ఊపులకి సూపులకి సొంగ కార్చేసి చవట్లు కక్కేసి ఆ తర్వాత ఇటు పెళ్ళి ఉంగరం, అదే ఇటు పెళ్ళ ఉంగరం తీసుకెళ్లి ఆ బొంగరాన్ని తొడిగేశాడు. ఆ కన్నుడు గొడవ స్టార్ట్ అయింది.
అయితే నన్నేం చేయమంటావు?
ఏం చేయమంటావేంటి? అది ఊరు దాటక ముందే దాని దగ్గర ఉంగరం లాక్కోవాలా. అందుకోసం అర్జెంట్ గా పంచాయతీ ఏర్పాటు చేసాం, మీరిద్దరు రావాలా.
ఇప్పుడు పంచాయతీ
అర్ధరాత్రి మధ్యలో తెరవని ఇప్పుడు పంచాయతీ ఏంటి? పొద్దునట్టుకుందాం, నువ్వురా.
పద.
ఆగ ఆగలేగా. ఆ సుశీల ఊరు దాటేసిందంటే తెల్లారి సరికల్లా పోలీసులు ఎంటర్ అయిపోతారు.
పోలీసులా? పోలీసులు దాకా ఎందుకులే, మనమే తెలుసుకుందాం.
ఏసుదాస్ ఏసుదాస్ దీంట్లో ఎక్కించారే, ఏమైంది వీడికి?
ఆ మందు ఎక్కువ ఈ స్పృహ తప్పాడు.
పంపతీసి చచ్చాడేమో చూడండి.
చావటం ఏంటా, బతికే ఉంటాను. ఆడిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మాకు బాగా ఆలస్యం అవుతుంది, అందుకని మేము రాము, మీరు వెళ్ళిపోండి.
ఆ తిప్పులాన్ని తీసుకొచ్చింది నువ్వు, నువ్వు లేకుండా పంచాయతీ ఏంటి?
అమ్మ దొరికి
సర్లే, ఈ హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అందరూ కలిసే వెళ్దాం. రండి రా, ఈయన్ని తీసుకెళ్దాం.
ఇంతమంది హాస్పిటల్కి ఎందుకే బుద్ధి లేకుండా మేమే వస్తాం, చస్తామా? పదండి పదండి,
అదే
ఎక్కండి ఎక్కండి ఎక్కండి,
ఎక్కండి,
పదండి పదండి రా, వస్తానని చెప్పాను కదా, మీరందరూ ఎక్కండి
మేము వచ్చేస్తాం.
పదండి పదండి, ఎక్కండి.
ఎక్కడ చెప్తాను.
విషయం వాళ్ళందరికీ తెలిసిందంటే పెంట పెంట అయిపోతుంది. అసలే వాడి పేరు పెంటయ్య.
పంచాయతీకి వెళ్తాం సరే, ఈ శవం సంగతి ఏంటి?
అక్కడికే వస్తున్నారా? పరిస్థితి అర్థమైందిగా. మేమిద్దరం పంచాయతీకి వెళ్తాం. నువ్వు శవాన్ని తీసుకెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ఏట్లో పడాయి.
అమ్మో, నేను ఒక్కన్నా?
భాగ్యం కావాలంటే తప్పదు మరి. అర్థమైందిగా? నువ్వు పద.
అమ్మో నాన్న, నాన్నకు తెలిసిపోయి ఉంటుంది, నా కోసం వస్తున్నాడు. ఇప్పుడు ఎలా మరి?
భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి ఆగు! భాగ్యలక్ష్మి చూడు! భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, నేను కిట్టుని.
నువ్వా?
ఆ పిలుస్తుంటే ఆగవే.
మా నాన్న ఆటోలో వచ్చావేంటి?
అదొక పెద్ద మాయాబజార్ సినిమాలే. అసలు విషయం ఏమిటంటే మనం ఇప్పుడు లేచిపోవడం లేదు.
మరి చచ్చిపోతున్నామా?
చెప్పేది విను, మీ నాన్న మన పెళ్లి ఒప్పుకున్నాడు.
అవునా?
అవును, మనం ఇప్పుడు లక్షాధికారులం అవబోతున్నాం.
ఏంటి కిట్టు నువ్వు అనేది? కిట్టు, ఇదంతా కళా నిజమా?
నిజమే, కావాలంటే ఆటోలో శవం ఉంది, చూపిస్తాను రా. రా. అరే ఇక్కడే కదా ఆటో ఆపాను, ఏమైపోయింది?
ఏంటిది? ఆటో ఇక్కడే ఉంది, శవం ఏమైంది? నేను వెళ్ళి చూసొస్తాను.
ఏ వద్దు, మరీ కిందకెళ్తే ప్రమాదం.
ఆ శవం నేట్లో పడకపోతే ఇంకా ప్రమాదం. మీ నాన్న ఆ బుల్లపై కలిసి నన్ను చంపేస్తారు.
అబ్బా నువ్వు మరీ నువ్వు ఇక్కడి నుంచి పడితే ఎవరైనా ఏట్లోనే పడతారు. కిట్టు, ఇక సెవెన్ సంగతి మర్చిపో. రామ్.
అమ్ము అప్లోడ్ రా. జై గజరంగబలి.
పద్మా.
ఏంటి మావయ్య?
కిట్టు ఏడే?
లోపలున్నాడు.
పిలు.
అలాగే మావయ్య.
వీడు తినడం, తాగడం, కడగడం అన్నీ ఏనుగు మీదే. దరిద్రుడు.
నా చెంబు తెప్పాల ఏలవేయించడానికి ఈ బెల్లముక్క బుల్లబ్బాయి గారిని అడ్డం పెట్టుకున్నాడు అన్నమాట.
రారా.
ఏంటి?
రా.
ఏంటి? ఎక్కడికి?
చెప్తాం రావాయ్.
ఈ పారపల్లాగాడు ఎప్పుడు కత్తెట్టుకొచ్చేవాడు, ఈసారి నా కోసం కాకుండా నా కొడుకు కోసం వచ్చాడేంటబ్బా? ఏదో కుట్ర జరుగుతుందన్నమాట.
నాలుగు గోను సంచులు ఇచ్చాను, వెళ్ళి డబ్బట్టుకొచ్చి.
పొడిచానంటే అయ్యి ఏమన్నా కాయగూరలు అనుకున్నావా గోని సంచులు వేసి పట్టుకొచ్చేయడానికి? లక్షకే యక్ష ప్రశ్నలు వేసే లాటరీ వాళ్ళు కోటికి కోడిగుడ్డీకలు పీకుతారు. మనకి లాటరీ వచ్చినట్టుగా ముందు వాళ్ళకి చెప్పాలి, అప్పుడు వాళ్ళకి ఇన్స్పెక్టర్ పంపిస్తారు. లాటరీ తగిలిన కొత్తెంగాడెవడు, ఎక్కడుంటాడు, వాడికి తల్లుందా, పిల్లుందా, రేషన్ ఉందా, షుగర్ ఉందా, ఇన్ని తెలుసుకుని అప్పుడిస్తారు.
అబ్బా, ఇంతుందా?
అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి?
వెంటనే లాటరీ ఆఫీస్కి ఫోన్ చేయాలి. అయ్యా, లాటరీ ఆఫీసా అండి? మేము చెన్నూరు నుంచి మాట్లాడుతున్నాం. మా టికెట్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నెంబరు
ఏమైంది? ఒంటి నిండా చెమట్లేంటి?
అర్జెంటుగా మనం ఇక్కడి నుంచి పారిపోవాలి.
యా,
ఏమైంది?
ఏంటి మాట పడిపోయిందా?
మన బతుకులే పాతాళంలో పడిపోయినాయి. మీరు ఆ డబ్బు సంగతి మర్చిపోండి, మీ ప్రాణాలను కాపాడుకోండి.
ప్రాణాలా? టెన్షన్ పెట్టి చంపొద్దు. మనకి లాటరీ తగిలిందని ఆఫీసర్కి చెప్పావా?
మనం చెప్పేదేంటి, ఆ గట్టంగాడే వాళ్ళకి ఫోన్ చేసి అన్నీ చెప్పేశాడు.
అరే, శవం ఎలా చెప్తుంది?
పుట్టేటప్పుడే వాడు శవంగా పుట్టాడా? చచ్చే ముందు చెప్పి చచ్చాడు.
హలో, లాటరీ ఆఫీసా? <laughs> మీ అందరికీ నా జరిగండి రండి. ఏంటి జరిగింది అంటే కంగారు పెట్టరా? అంటే నమస్కారం అండి. ఏ టికెటా? బస్ టికెట్ నా దగ్గర, చిచి చిచి లాటరీ టికెట్ నా దగ్గర. కోటి రూపాయలు బంపర్ ప్రైజ్ లాటరీ టికెట్ నా దగ్గర ఉందండి. ఆ పేరు bhagya lakshmi bumper draw.
నా పేరు యేసుదాస్ గొట్టం, సన్ ఆఫ్ గొట్టం ఆసుదాస్. ఏంటి ఇంటి అడ్రస్ రాసుకోండి. హౌస్ నెంబర్ ఎయిటీన్ తూగోజీ, చిన్నూర్ తూగోజీ. అంటే టికెట్ నెంబరా? ఒక నిమిషం ఉండండి, బాడీ హీట్ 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 చేసుకుంటాను. ఇప్పుడు రాసుకోండి, ఒకటి వేసుకోండి, దాని పక్కన ఇంకోటి వేసుకోండి. ఆ ఒకటి నెత్తి మీద పడేళ్ళు కొట్టండి, అంటే ఏడయ్యా. ఒకటి తగ్గించుకోండి, అంటే ఆరే కదా. ఆ ఆరుని తిరిగేసి పైకి లేపండి, అంటే తొమ్మిది. ఆ ఒకటి తగ్గించుకోండి, ఎనిమిది. ఎనిమిది తిరగండి, ఎనిమిది తిరిగేస్తే ఎనిమిదే కదా. ఇంకోసారి చెప్తాను రాసుకోండి. ఒకటి ఒకటి ఏడు ఆరు తొమ్మిది ఎనిమిది ఎనిమిది. బిల్లా, టెలిఫోన్ బిల్లు ఉంది, కరెంట్ బిల్లు ఉంది, నేను తాగి పడేసిన ఖాళీ బట్టలు బిల్లా. ఏవా నా కోటి నాకు ఇచ్చాడా బాబు, సోడకోట బిల్లేవో.
ఆ లాటరీ వాళ్ళకి విషయం మొత్తం తెలిసిపోయింది. రాత్రి మనం యేసుదాస్ గారిని తీసుకెళ్ళటం ఆ పిల్లి పెంటయ్య వాడి మనుషులు చూశారు. లాటరీ ఆఫీసర్ వస్తే మనమే చంపేశామని చెప్పేస్తారు. మనం జైలుకి వెళ్ళడం ఖాయం.
జైలుకా? నేనా? నేను రాను, మీరిద్దరూ కలిసే చంపారని వాళ్ళకి చెప్పేస్తాను.
నేను మాత్రం చంపేనా? నేను యేసుదాస్ ఇంటికి వెళ్ళేటప్పటికే బుల్లెబ్బాయి చేతిలో కత్తి ఉంది, ఇతను కండువాడి మేడలో ఉంది. నువ్వేగా చంపావు. నేను అప్పటికే చెప్పాను నాకు డబ్బు గిబ్బు ఏమి వద్దని. యాభై లక్షలు తీసుకో, యాభై లక్షలు తీసుకొని నువ్వేనా నిరికించావు.
అంటే శవానికి మీకు ఏ సంబంధం లేదా? ఆహా, రాత్రి మనం ముగ్గురం శవాన్ని తీసుకెళ్ళటం ఊరి జనం అందరూ చూశారు. ఇప్పుడు కనీసం ఆ శవం అన్నా ఉంటే దాన్ని ఇంట్లో పడేసి ఈ రొంపులోంచి బయటపడచ్చు.
శవం నీళ్లలో కొట్టుకుపోయింది, డబ్బు మట్టి కొట్టుకుపోయింది. ఇక మన ముగ్గురం జైల్లో పడి కట్టెలు కొట్టుకుందాం.
నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నా మాట విన్నావా? నీతో పాటు వీళ్ళని కూడా ఇరికించా.
అమ్మా వరలక్ష్మమ్మ, వరలక్ష్మమ్మ, ఏటి నిన్న ఏసుదాస్ గొట్టాన్ని ఎక్కడ తీసుకెళ్ళారేటి?
మేమా? మేమిద్దరం రాత్రి మీతోనే ఉన్నాం కదా, వీడే తీసుకెళ్ళాడు.
నేను ఆసుపత్రికి తీసుకెళ్తుంటే స్పృహలోకి వచ్చేసి డాక్టర్ దగ్గరికి రానని ఆటో నుంచి దూకి పారిపోయాడు.
తీసుకెళ్తుంటే
ఈ పాటికి ఎక్కడో పడి చచ్చి ఉంటాడు.
ఆడంత సులువుగా చచ్చే రకం కాదు. ఏటోటిన చెట్టు మీద కూర్చొని ఏట్లో స్నానం చేసి ఆడోళ్ళకందరికి లైన్ వేస్తున్నాడు. ఇదిగోండి వరలక్ష్మమ్మ, నిన్న మీ దగ్గర తీసుకున్న కత్తి. వస్తాను.
యాదవన్నారు ఎదవా, శవం ఏట్లో పడి కొట్టుకుపోయిందా?
ఏ అంటే అది ఏంటి ఏమైంది?
ఒక్క పని సరిగ్గా చేసేవరా నువ్వు? ఒక్క పని ఒక్క పని చేసేవా?
గేదెల కుమ్ములాట్లో ఏదో జీవితంలో ఒక్కసారి మంచి పని చేశాడు వీడు. మొత్తం మీద మనం సుడిగాళ్ళం. రండి చెప్తా.
రాత్రి ఇక్కడే ఎక్కడో పడింది.
ఎక్కడ్రా?
ఆపండి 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 ఆపండి.
ఆపండి, ఆపు ఆపు ఆపు.
ఆపుతున్నా.
ఇక్కడే పడేశానే, ఎక్కడ చచ్చాడు?
అదిగో ఆ చెట్టు మీద.
ఎట్టా కూర్చున్నాడు చూడు, నేతికి నెత్తికిపోయిన కూతులాగా.
ఏయ్, ఎక్కడికి చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావు? అందులో తాడుంది పట్రా. ఏరా పుల్లయ్య, ఆడి పోజు చూసావా? చీరలెత్తుకెళ్ళిపోయి చెట్టు మీద కూర్చున్న కృష్ణుడిలాగే.
ఇదిగో తాడు.
నా మెడలో ఈ సూరిది వెళ్ళి శవాన్ని కట్టి కిందకి దింపరా. ఎలే.
నేనా?
లేకపోతే నువ్వు ఇక్కడి నుంచి తాడు సిరితే అది పట్టుకుని శవం అక్కడి నుంచి దిగిపోద్దా? ఎక్కి తాడు కట్టి దింపరా పోరా.
అంత నా కర్మ.
ఎక్కు, ఎక్కరా.
ఎక్కుతున్నాం బాబు,
రాత్రులు చెట్లు కొబ్బరికాయలు కొట్టేసి అలవాటు.
ఆ అది కట్టు, గట్టి కట్టు.
గట్టిగానే కడుతున్నానుగా.
కట్టేశావుగా, ఏసే తాడు ఏసై.
ఆ తోసేనా?
తోసేయ్.